Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఫార్టీ సెవెన్ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? మీరు ఒకసారి మేము ఒకసారా అంటుంది ఉష. వచ్చేటప్పుడు అలాగే వచ్చాం కదా, ఇంకాసేపు పడుకుంటుందిలే అంటాడు కూతుర్ని చూస్తూ శ్రీనివాస్. సరే జాగ్రత్తగా రండి అంటుంది ఉష. శ్రీనివాస్ పప్పి దగ్గరికి వెళ్ళి బాయ్ బంగారం, మేము బయలుదేరుతున్నాం అంటాడు. ఓకే పాప, వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకురా అంటుంది ముసుగు తన్ని పడుకుంటూ. నవ్వుకుంటారు ముగ్గురు. ఆ తర్వాత ఉషా శ్రీనివాస్ వెళ్ళిపోతారు. అప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ. మేడం గారికి లేట్గా లెవెన్ టెన్కి మెలకువ వస్తుంది. లేచి కూర్చుంది అంతే. తన ఎదురుగా జై తననే చూస్తూ కూర్చుంటాడు. గుడ్ గుడ్ మార్నింగ్ బావా అంటుంది. ఇంకాసేపు అయితే గుడ్ ఆఫ్టర్నూన్ కూడా అవుతుంది. అయితే ఏంటి అని అడుగుతాడు జై. ఈవినింగ్ కంప్లీట్ అవ్వగానే గుడ్ నైట్ కూడా అవుతుంది. ఎన్ని గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు మారినా నువ్వు నీ శాడిజం మాత్రం మారవు కదా అనుకుంటూ సారీ బావా నిద్ర పట్టేసింది అంటుంది పైకి ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని. నువ్వు ఇలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకున్నప్పుడల్లా మనసులో బాగా నన్ను తిట్టుకుంటున్నావని నా స్ట్రాంగ్ ఫీలింగ్, నిజమే కదా అంటాడు సూటిగా చూస్తూ. అదేం లేదు బావా, భయం వల్ల నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇలా వస్తాయి అంటూ చూపుడు వేలుతో తన ఫేస్ చూపిస్తుంది పప్పి. అబ్బా భయపడే ఫేస్ చూడు, ఏదో ఒక సిచ్యువేషన్లో బయటపడతావు కదా, అప్పుడు చెప్తా నీ పని, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు బయలుదేరాడి అంటాడు జై. నీ ముందు బయటపడతానేమో కానీ నీ నుంచి బయటపడడం అనేది ఒక అందమైన కళ. అది ఈ జన్మకే కాదు, జన్మ జన్మాలకి పాసిబుల్ కాదు. రిజర్వేషన్ చేసుకున్నావు కదా, అంతా నా కర్మ, ఏం చేస్తాం అనుకుంటూ ఫేస్ అలాగే పెట్టుకొని షవర్కి వెళ్ళిపోతుంది పప్పి. ట్వంటీ మినిట్స్ తర్వాత రెడీ బావా వెళ్దామా అంటూ బ్యాగ్ పట్టుకుంది. పద అంటూ బయలుదేరారు. బావా ఆకలేస్తుంది అంటుంది దారిలో. తెలుసు, టిఫిన్ చేయలేదు కదా, ఏదైనా రెస్టారెంట్ దగ్గర ఆగుదాం అన్నాడు. అమ్మయ్య టిఫిన్తో పాటు ఐస్ క్రీమ్ కూడా వస్తుంది అనుకుంటూ దారిలో ఏవైనా మంచి హోటల్స్ వస్తాయా అని చూస్తూ ఉంటుంది విండో నుంచి. బావా బావా అని గట్టిగా అరిచింది. ఏంటి అని అడిగాడు. రెస్టారెంట్ వెళ్ళిపోయింది కాస్త డల్గా అంటుంది. నిన్ను చూసి పారిపోయిందా అంటూ నవ్వుతాడు. ఎప్పుడు నా పైన పంచలే.
ఆకలేస్తుంది మొర్రో అంటే వెక్కిరిస్తున్నాడు పెద్ద రాక్షసుడు అని పప్పి తృప్తిగా తిట్టుకుంటుండగా కారు ఆగుతుంది. చూస్తే ఒక రెస్టారెంట్ ముందు ఆపాడు. అమ్మయ్య అనుకుంది. కారు దిగి నిలబడుతుంది పప్పి. కార్ పార్కులో పెట్టేసి లోపలికి వెళ్తారు. అప్పుడే శ్రీనివాస్ కాల్ చేయడంతో జై మాట్లాడుతూ కూర్చుంటాడు టేబుల్ దగ్గర. ఈ ఈలోపు వెయిటర్ వచ్చి మెనూ కార్డ్ ఇవ్వగానే మన పాప ఆర్డర్ మొదలు పెట్టేసింది. వన్ ఉల్లి dosa, one masala dosa, one uttappa, one pesarattu, one plate pasta, two plates idli, two plates vada అంటూ ఆర్డర్ పెడుతుంది. కాల్ కట్ చేసి ఆశ్చర్యంగా పప్పిని చూస్తూ, ఇంకెవరైనా వస్తున్నారా పప్పి మనతో టిఫిన్ చేయడానికి అని అడుగుతాడు జై సీరియస్గా. లేదు బావా, ఈ ఐటమ్స్ అన్నీ మన కోసమే. మీకు ఒక ప్లేట్ ఇడ్లీ వడ సరిపోతుంది. చాలా లిమిట్గా తింటారు కదా. బట్ నాకు మాత్రం చాలా ఆకలిగా ఉండడం వల్ల మిగతా అన్నీ నాకు అంటుంది సీరియస్గా పప్పి. తన మాటలకు నవ్వాలో ఏ తిట్టాలో అర్థం కాలేదు. పిచ్చి పిల్ల, ఎంత ఆకలిగా ఉన్నా ఇవన్నీ తినలేవు అంటాడు. నో బావా, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడు ఎన్ని పెట్టినా తినేస్తాను అంటుంది పప్పి. అలా అనుకుంటారు కానీ ఎవ్వరూ తినరు అని అన్ని క్యాన్సిల్ చేసి తనకిష్టమైన ఉల్లి దోశతో పాటు ఒక ప్లెయిన్ దోశ మాత్రమే ఆర్డర్ పెడతాడు. ఉసూరుమని చూస్తుంది జైని. చెప్పాను కదా నువ్వు అన్ని తినలేవు, ఇవి తిన్నాక కావాలంటే తెప్పిస్తాను అన్నాడు జై పప్పిని కన్విన్స్ చేస్తూ. ఓకే అంటూ ఫుడ్ రాగానే తినడం మొదలు పెడుతుంది. నిజంగానే ఒక మసాలా దోశ తినగలిగి తన స్టమక్ ఫుల్ అయిపోయింది. అయినా భయపడుతూ ప్లెయిన్ దోశ కూడా తింది. వన్ పెసరట్టు వన్ ఊతప్ప ఆర్డర్ పెట్టనా అంటాడు తనని చూసి నవ్వుకుంటూ. నో బావా, టైట్ అయిపోయింది, కడుపుపై చేయి పెట్టుకొని చూపిస్తుంది. ఆ మాటలకి నవ్వుకుంటాడు. ఆ తర్వాత ఐస్ క్రీమ్ తెప్పిస్తే ఇక బయలుదేరుతారు. మార్నింగ్ నుంచి వెదర్ చాలా కూల్గా ఉండడంతో దారిలో చిన్నగా వర్షం మొదలై రాను రాను చాలా జోరందుకుంది వర్షం. దాని దాటికి రోడ్లు సరిగ్గా కనబడట్లేదు. ఈదురుగాలులు. ఒక చోట ఆగారు. కార్ పార్క్ చేసి చెట్టు కిందికి వెళ్ళి నిల్చున్నారు ఇద్దరు. చాలా మంది దారిలో అలాగే చేస్తున్నారు. విపరీతమైన ఎదురుగాలులు. పప్పి వెన్ను నుంచి వణుకు పుట్టి వణికిపోతుంది. దాంతో తన కోటు తీసి పప్పి నిండా కప్పుతాడు. కోటు హుక్కు తలకి కవర్ చేస్తాడు. మరి మీకు అంటుంది వణుకుతూనే. గాలికి వినబడక ఏంటి అంటూ తన ఫేస్ దగ్గర బెండై అడుగుతాడు. మీ మీకు అని చలిగా ఉండదా అని అడగగానే రాక్షసుణ్ణి కదా, అలాంటివి నన్ను ఏమీ చెయ్యవు అంటాడు నవ్వుని ఆపుకుంటూ పప్పి వంక చూసి. బాబోయ్, ఒక్క మాట అన్నందుకు చంపుస్తున్నాడు అనుకుంటూ సైలెంట్గా ఉండిపోతుంది పప్పి.
అంతలో వర్షం కాస్త తగ్గింది అనగా ఒక నాలుగు కార్లు వచ్చి ఆగాయి రోడ్డు పైన. వాళ్ళ ముందు దాదాపుగా ఒక్కో కారు నుంచి నలుగురు దిగారు. సెకండ్ కారులోంచి ఫాల్ బయటికి వచ్చాడు. షాక్ అయిపోయింది పప్పి. ఫాల్ జైల్లో కదా ఉండాలి అనుకుంటూ ఉండగా జై మాత్రం వాళ్ళని చూసి ఒక చేత్తో పప్పిని వెనక్కి లాక్కుంటాడు. కాస్త భయపడుతూనే జై వెనకాల దాక్కుంది పప్పి. అందరూ రాడ్స్ పట్టుకొని కవర్ చేశారు. వర్షం కారణంగా ఆగిన చాలా మంది ఇదేదో గొడవ జరుగుతుందని ఊహించి ఒక్కొక్కరు జంప్ అయిపోయారు. ఇక ఇద్దరే మిగిలారు ఆ పెద్ద చెట్టు కింద. కొన్ని గంటల తర్వాత హాస్పిటల్లో కళ్ళు తెరిచిన పప్పి కాస్త మగతగా తల్ తలంతా బరువుగా అనిపించింది. మెల్లిగా ఏం జరిగిందో గుర్తుకొచ్చింది. అంతే, మత్తంతా ఎగిరిపోయి బావా బావా అని అరుస్తూ తన కాళ్లపై ఉన్న బెడ్షీట్ని పారేసి చేతికున్న సెలైన్ పీకేసి అరుస్తూ బయటికి వచ్చేలోపు శ్రీనివాస్ వచ్చి గట్టిగా పట్టుకున్నాడు పప్పిని. Calm down, calm down Pappi, relax, tension అవ్వకు, భయపడకు, నేనున్నాను కదా అంటూ హత్తుకున్నాడు శ్రీనివాస్ పప్పీని. పప్ప బావ బావ ఎలా ఉన్నాడు? బావ ఎక్కడా? పప్ప బావ ఎక్కడున్నాడు? బ్లడ్ బ్లడ్ అయిపోయాడు బావ, బ్లడ్ బ్లడ్ అయిపోయాడు అని చాలా పెద్ద గాయాలు అయ్యాయి బావకి. తను ఎక్కడు బావ? మమ్మ ఏది అంటూ ఒక్కో మాట ఏడుస్తూ అరుస్తూ ఏడుస్తూనే ఉంది పప్పి. జరిగిందంతా గుర్తుకు చేసుకోవాలంటే తనకు చాలా భయంగా ఉంది. మమ్మ ఏది? బావకి ట్రీట్మెంట్ చేయమను, మమ్మ ఎక్కడ ఉంది అని గట్టి గట్టిగా అరుస్తుంది పప్పి. శ్రీనివాస్ కంట్రోల్ చేయాలని చూస్తున్నా అతని వల్ల కావడం లేదు. పప్పి టెన్షన్ తీసుకోవద్దు అని శ్రీనివాస్ ట్రై చేస్తున్నాడు, కానీ అంతకంత టెన్షన్ పెరిగిపోతుంది తనకి. అంతలో డాక్టర్ వచ్చి పప్పీకి ఇంజెక్షన్ చేశాడు. దాంతో మరోసారి స్పృహ తప్పింది పప్పి. నెక్స్ట్ డే మార్నింగ్ మెల్లిగా కళ్ళు తెరిచింది పప్పి. ప్రస్తుతానికి తల నొప్పి లాంటిది ఏమీ లేదు, కానీ చాలా నీరసంగా ఉంది. పక్కనే శ్రీనివాస్ కనిపించాడు. అతని పక్కన దర్శన్, సూరమ్మ, సాత్విక్లు ఉన్నారు. ఎలా ఉన్నావు పప్పి అడిగాడు శ్రీనివాస్. గుడ్ పాప, బావా అంది. అంతకంటే మాటలు రావట్లేదు తనకి. ఏడుపు గొంతుతో గొంతు పూడుకుపోయింది. బాగున్నాడు, నువ్వు టెన్షన్ పెట్టుకోకు, చూస్తావా వాణ్ణి అని అడిగాడు మెల్లిగా. ఆ చూస్తాను పాప అంటూ చటుక్కున లేచి కూర్చుంది. వన్ మినిట్, నేను మమ్మీని అడిగేసి వస్తాను అనగానే నేను వెళ్ళి కనుక్కుంటాను మామయ్య అంటూ సాత్విక్ బయటికి వెళ్తాడు. చావగొట్టాల్సింది నా కొడుకుని, అనవసరంగా బయటికి బయటపడ్డాడు అని తిట్టుకుంటూ వెళ్ళి అత్తయ్య పప్పి జైని కలుస్తుందంట అన్నాడు డాక్టర్తో మాట్లాడుతున్న ఉషతో. లేచిందా? వస్తున్నా అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా పప్పి రూమ్కి వస్తుంది ఉష.
పప్పీని చూడగానే మమ్మ బావకి ఎలా ఉంది అని పట్టుకొని ఏడుస్తుంది. నువ్వు ఇలా ఏడిస్తే ఎలా, ధైర్యంగా ఉండాలి. వాణ్ణి రూమ్కి షిఫ్ట్ చేశాము. అక్కడ ఏడవడం లాంటివి చేయకూడదు, కామ్గా చూసి రావాలి అంటుంది ఉష. రూమ్కి ఎందుకు షిఫ్ట్ చేశారా అంటే తనకి చాలా గాయాలు అయ్యాల అయ్యాయా? నేను చూశాను బావకి ఒళ్ళంతా బ్లడ్, అది నా వల్లే అంటూ మోకాళ్ళపై కూర్చొని ఏడుస్తుంది పప్పి. పప్పి పప్పి నా మాట విను, వాడికొచ్చిన ప్రమాదం ఏమీ లేదు, జస్ట్ షోల్డర్ పైన స్టిచెస్ పడ్డాయి అంతే అంది ఉష. అవును బంగారు, వాడు వాడు నీ గురించి ఆలోచిస్తున్నాడు. ఇప్పటికీ కనీసం వంద సార్లు అడిగాడు బంగారం. నువ్వు పడుకున్నావు కదా, అందుకే నిన్ను లేపలేదు అన్నాడు శ్రీనివాస్ దగ్గరికి తీసుకుంటూ. అవునా అంటూ కళ్ళు తుడుచుకొని నీకోసం చూసి చూసి ఇప్పుడే పడుకున్నాడు, డిస్టర్బ్ చెయ్యొద్దు. అవునా అంటుంది కళ్ళు తుడుచుకుంటూ పప్పి. నీకోసం చూసి చూసి ఇప్పుడే పడుకున్నాడు, డిస్టర్బ్ చెయ్యొద్దు, మెలకువ రాగానే మళ్ళీ వెళ్ళి మాట్లాడు సరేనా అంటూ పైకి లేపుతుంది ఉష. సరే ఒక్కసారి చూస్తాను బావని అంటుంది ఆయాసంతో రొప్పుతూ పప్పి. సరే పద అని మెల్లిగా నడిపించుకుంటూ తీసుకెళ్తారు. అయ్యో అయ్యో ఇప్పుడే కదే లేచింది అది, అప్పుడే పేషెంట్ దగ్గరికి ఎందుకు అంటుంది సూరమ్మ. ప్లీజ్ అమ్మమ్మ నన్ను ఆపకు అంటుంది పప్పి సూరమ్మ మాట వినకుండా. పప్పిని లోపలికి తీసుకెళ్తారు. జై రూమ్ దగ్గరికి వెళ్ళే కొద్దీ జై వర్షంలో పరిగెత్తుతూ తనని బతికి బస్సు ఎక్కించిన సంఘటన గుర్తుకు వస్తుంది. తను బస్సు ఎక్కగానే వెనక్కి తిరిగి వాళ్ళ పైకి వెళ్తాడు. తన భుజం నుంచి బ్లడ్ కారుతూ వాటర్లో కలిసిపోవడం తన కళ్ళ ముందు ఇంకా కనిపిస్తుంది పప్పికి. దాంతో కళ్ళల్లో వాటర్ చెంపపైన జారుతున్నాయి. దర్శన్, సంధ్య కూడా పప్ప వెన్ పప్పి వెనకే వెళ్తారు. ఏడవద్దు అని చెప్పానా అంటూ పప్పి కళ్ళు తుడుస్తుంది ఉష. చాలా భయంగా ఉంది మమ్మ, బావకి అంతా ఓకే కదా వణుకుతున్న గొంతుతో అడుగుతుంది. అసలు ఏం కాలేదమ్మా, జస్ట్ రెండు మూడు స్టిచెస్ పడ్డాయి, తను బాగానే ఉన్నాడు అని చెప్తున్నాడు దర్శన్ పప్పికి. శ్రీనివాస్ మాత్రం అలా అబద్ధం చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే చాలా గాయమయ్యింది షోల్డర్ పై. స్టిచ్చెస్ వేయడానికి రెండు గంటల టైం పట్టింది. రాత్రంతా నొప్పులతో బాధపడుతూనే ఉన్నాడు జై. ఆ బాధ చూడలేక ఆ రూమ్కి వెళ్ళలేదు. రాత్రంతా పప్పి దగ్గరే ఉన్నాడు శ్రీనివాస్. ఉష జై దగ్గరే ఉంది. ఇప్పుడే డాక్టర్తో ఇంజెక్షన్ ఇప్పించింది నిద్ర కోసం. సాత్విక్కి చాలా చిత్రంగా అనిపించింది. ఇప్పటి వరకు ఎలాంటి ఇష్టం చూపించని అమ్మాయి సడన్ గా జై గురించి ఆలోచించడం తనకి నచ్చలేదు. మొన్న పెళ్లిలో కూడా ఇలాగే కన్ఫ్యూజ్ చేసింది, మళ్ళీ ఇప్పుడు అనుకున్నాడు సాత్విక్.
జైని చూసి పప్పి కాస్త స్థిమితపడి దగ్గరికి వెళ్ళి షోల్డర్ పైన చూస్తూ ఇక్కడే తగిలింది మమ్మ అంటుంది. మరో అంటూనే మరొకసారి కళ్ళు తిరిగి పడిపోతుంది పప్పి. దాంతో తనని మళ్ళీ తన రూమ్కి చేరుస్తారు. మళ్ళీ ఆ రోజు మధ్యాహ్నం పప్పికి స్పృహ వస్తుంది. ఆ తర్వాత తను రిలాక్స్గా ఉంటుంది. అప్పుడే శ్రీనివాస్ వచ్చి మీ పైన అటాక్ చేసింది ఎవరు పప్పి, నువ్వు వాళ్ళని గుర్తుపట్టగలవా అని అడుగుతాడు. ఎస్ పప్పా, నా ఫ్రెండ్ ఫాల్, తనే బావపై అటాక్ చేశాడు. మరి జరిగింది పోలీసులకు చెప్తావా? తనని అస్సలు టెన్షన్ పెట్టకుండా స్మూత్గా అడుగుతాడు శ్రీనివాస్. అఫ్ కోర్స్ పప్పా, చెప్పాలి కదా, లేకపోతే మరొకసారి ఇలాగే చేస్తే నాకు చాలా భయంగా ఉంది అంటూ గట్టిగా హత్తుకుంటుంది శ్రీనివాస్ని. భయపడకు, నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగదు. ఆఫీసర్ వచ్చాడు, నీతో మాట్లాడాలని పిలుస్తున్నాడు, ఉండు అంటూ బయటికి వెళ్తాడు. ఈసారి ఆ సంఘటన తన కళ్ళ ముందు మరొకసారి కదిలాడింది పప్పీకి. వర్షం కారణంగా చాలా మంది ఆగి ఇక్కడేదో గొడవ జరుగుతుందని ఊహించి మెల్లిగా ఒక్కొక్కరు జంప్ అయిపోయారు. ఇద్దరే మిగిలారు ఆ చెట్టు కింద. ఫాల్ వాళ్ళకి ఎదురుగా వచ్చి, ఏంట్రా ఆ రోజు పక్కా ప్లాన్తో వచ్చి పప్పీని ఎత్తుకుపోయి పెద్ద మొగాడి అయిపోయాను అనుకుంటున్నావా? ఇప్పుడు ఎలా కవర్ చేశాను నేను అంటాడు ఫాల్. నువ్వు ఎంతమందితో వచ్చినా ఎన్ని ప్లాన్లు వేసినా ఆ రోజు జరిగిందే రిపీట్ అవుతుంది. అది నీకు తెలియక నాతో పెట్టుకుంటున్నావు అన్నాడు జై కేర్లెస్గా. వీడేంటి భయ్యా ఇంతమందిని చూసి కూడా భయపడట్లేదు అన్నాడు కారులోంచి దిగిన వాళ్ళలో ఒక్కడు. వాడు తనని తని హీరో అనుకుంటున్నాడు అన్నాడు ఇంకొకడు. నోనో, నేను హీరోని కాదు బ్రో, పక్కా విలన్ని. చాలా కేర్ఫుల్గా ఉండండి నాతో అన్నాడు జై. అది చూద్దాం భయ్యా, పిల్లని తెచ్చుకో అంటాడు ఒకడు. పప్పి జై షర్ట్ గట్టిగా పట్టుకుంది. వెళ్తావా, నీ రాజకుమారుడు వచ్చాడు అన్నాడు జై ఆ టైంలో కూడా పప్పీని టీజ్ చేస్తూ. నో అంటూ ఏడుస్తుంది పప్పి. అప్పటికే కళ్ళలోంచి వాటర్ కారిపోతున్నాయి. తను భయపడుతుందని అర్థమై వెంటనే వెనక్కి తిరిగి, నేనేదో జోక్ చేశాను, నువ్వు భయపడకు, నువ్వు అనుకునేలా ఇక్కడ ఏమీ జరగదు, టెన్షన్ అవ్వకు అన్నాడు జై చాలా లాలనగా. అంటూ వాళ్ళు వస్తున్నారు బావా అంటుంది షర్ట్ గట్టిగా పట్టుకొని. అంతలో ఫాల్ కాస్త ముందుకు అడిగేసి, పూర్వి ఇప్పుడు మనకు అడ్డు ఎవరూ లేరు, పద నీకు హ్యాపీ లైఫ్ అంటే ఏంటో చూపిస్తా అంటాడు. నో ఫాల్, జరిగింది మర్చిపో, ఇక నువ్వు వెళ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటుంది భయపడుతూ పప్పి.
జై పప్పీని ఫాల్ని చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఆ నవ్వులో చాలా కాన్ఫిడెంట్ జైకి. ఏంటి వాటికి భయపడుతున్నావా? అలాంటిదేమీ లేదు, రా ముందు అంటాడు ఫాల్ అడుగు ముందుకేసి. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.